ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. పరిశుద్ధత, నిర్మలమైన హృదయం మన గురి. పరిశుద్ధాత్మ ద్వారా, దైవ వాక్యం ద్వారా మన అంతరంగంలో పరిశుద్ధత కలగాలి. అప్పుడే మన బాహ్య జీవితంలో సమర్పణ, విధేయతల ద్వారా పరిశుద్ధులమవుతాం. మనం దేనిని బాగా ఇష్టపడతామో దానిని బాగా అర్థం చేసుకోగలం. అంటే అభిలాషకు అర్థం చేసుకునే శక్తికి మధ్య ఒక ప్రత్యేక సంబంధం ఉందన్నమాట. ఒకవేళ మనం చెడ్డ విషయాలను ఇష్టపడే వారమైతే మంచిని ఏమాత్రం గ్రహించలేం. మన హృదయం కంపు కొడుతూ ఉంటే మన ఆత్మీయ దృష్టి మందగిస్తుంది. పనికి మాలిన వాటి మీద ఇష్టం కలిగి ఉండేవారు పరిశుద్ధుడైన దేవుణ్ణి ఎలా చూడగలరు? ఈ భౌతిక జీవితంలోనే దేవుణ్ణి చూడడం అనేది ఎంత భాగ్యం! ఆయన గూర్చిన చిన్న తలంపులోనే పరలోకపు ఆనందాన్ని అనుభవించగలం. హృదయశుద్ధి గలవారు యేసుక్రీస్తులో తండ్రినే చూస్తారు. పరలోకపు తండ్రిని, ఆయన సత్యాన్ని, ఆయన ప్రేమను, ఆయన ప్రణాళికను, ఆయన సార్వభౌమత్వాన్ని, ఆయన నిబంధన గుణలక్షణాలను, ఆయన యొక్క సర్వ పరిపూర్ణతను మనం క్రీస్తులో చూడగలం. అయితే మన హృదయం నుండి పాపాన్ని పారద్రోలినప్పుడే అది సాధ్యమవుతుంది. దైవభక్తిని గురిగా కలిగిన వారే నా దృష్టి ఎల్లప్పుడూ ప్రభువు మీదనే ఉంటుంది అని చెప్పగలరు. సకల పాపాల నుండి మనలను పవిత్రపరచుకున్నప్పుడే నీ మహిమను నాకు చూపించు అన్న మోషే ఆశ మనలో నెరవేరుతుంది. ఆయనను ఉన్నపాటునే చూడగలమన్న నిరీక్షణ కలిగిన వారు తమ్మును తాము యేసు రక్తంలో శుద్ధి చేసుకుంటారు. ఈ లోకంలోనే దేవునితో సహవాసం కలిగి జీవించడం, ప్రభువు అనుగ్రహించే పరిశుద్ధ దర్శనాలు చూడడం అనేవి మన హృదయ శుద్ధి కొరకు దేవుడు ఏర్పాటు చేసిన మెట్లు. ప్రభువా, మేము నిన్ను చూచేలా మా హృదయాలను పవిత్రపరచు.